juhitha మరియు చీమ ఆకాశంలో ఎగురుతూ దూరంలో మెరిసే ఒక ఇంద్రధనుసు రంగుల సముద్రాన్ని చూస్తారు. అది సాధారణ సముద్రం కాదు. ప్రతి అల రంగులు మార్చుకుంటుంది. ప్రతి నీటి బుడగలో ఒక చిన్న ప్రపంచం దాగి ఉంటుంది. juhitha మేఘాలపై నుంచి దూకి ఇంద్రధనుసు సముద్ర తీరానికి చేరుకుంది. సముద్ర అలలు పాడుతున్నట్టుగా మృదువైన సంగీతం వినిపించింది. సముద్రంలో రంగుల చేపలు, ఎగిరే జెల్లీ ఫిష్లు. వాటిలో ఒక చేప జుహితాతో మాట్లాడి చెప్పింది, ఇంద్రధనుసు సముద్రం మధ్యలో ఒక కాంతి ముత్యముంది. దానిని పొందగలిగితే మీరు ఎప్పటికీ మీ కలలను నిజం చేసుకోగలరు. juhitha మరియు చీమ ఇంద్రధనుసు సముద్రంలో ఈదుతూ ముందుకు సాగుతుండగా రంగుల అలలు ఒక్కొక్కటిగా ఎగసిపడుతున్నాయి. ప్రతి అలలో వేర్వేరు రంగు, వేర్వేరు పరీక్ష దాగి ఉంది. మొదటి అల ఎరుపు అల, ధైర్యం పరీక్ష. ఒక పెద్ద ఎరుపు అల అకస్మాత్తుగా ఎదురువచ్చింది. అందులో అగ్ని చేపలు తేలియాడుతూ ఉన్నాయి. చీమ భయపడింది. కాని juhitha అలలోకి దూకి చీమను రక్షిస్తూ ఈదింది. నువ్వు నాతో ఉన్నావు కాబట్టి నాకు భయం లేదు అని juhitha ధైర్యంగా అంది. అల మెల్లగా మార్గం ఇచ్చింది.